వరుసగా మూడోసారి ప్రధానమంత్రి పదవిని చేపట్టేందుకు నరేంద్ర మోదీ సిద్ధమయ్యారు. ఇవాళ రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఢిల్లీలోని rashtrapati bhavan వేదికగా మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీంతో మాజీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ రికార్డును మోదీ సమం చేయనున్నారు. దేశంలో ఇప్పటి వరకు వరుసగా మూడు సార్లు ప్రధాని పదవిని చేపట్టిన నాయకుడు నెహ్రూ మాత్రమే. మళ్లీ ఇప్పుడు ఆ ఘనతను మోదీ సొంతం చేసుకోబోతున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రధానమంత్రితో పాటు దాదాపు ఇరవై ఏడు నుంచి ముప్పై మంది కేంద్ర మంత్రి మండలి సభ్యులతో పదవి ప్రమాణం చేయనున్నారు. వీరిలో దాదాపు మూడో వంతు మంది ఎన్డీఏ కూటమి మిత్రపక్షాల ఎంపీలే ఉంటారని అంచనా. కొందరు కేంద్ర సహాయ మంత్రులుగాను ప్రమాణం చేయనున్నారు. ఇక rashtrapati bhavan పరిసరాల్లో భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఐదు కంపెనీల పార్లమెంటరీ సిబ్బంది, ఎన్ఎస్జీ కమాండోలు, డ్రోన్లు మోహరించారు. కార్యక్రమాలకు పొరుగు దేశాలకు చెందిన అధినేతలు రానున్నారు. వారు నిర్దేశించిన మార్గాల్లోనే హోటల్ నుంచి వేదిక వద్దకు వస్తారని అధికారులు తెలిపారు. ఆ మార్గాల్లో స్లేపర్స్, పోలీస్ సిబ్బంది పలహారా కాయనున్నారు. కొన్ని వ్యూహాత్మక ప్రాంతాల్లో డ్రోన్లను మోహరించారు. అలాగే నేతలు బస చేసే హోటళ్లు ఇప్పటికే కట్టుదిట్టమైన రక్షణ వలయంలో ఉన్నాయి. స్కానింగ్ వంటి వాటి కోసం కృత్రిమ మేధ సాంకేతికతను వినియోగిస్తున్నారు. rashtrapati bhavan లోపల బయట మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. మోదీ సహా ఉన్నత స్థాయి వ్యక్తుల రాకపోకల వేళ వేదిక వద్దకు వెళ్లే పలు మార్గాలను మూసివేసే అవకాశాలు ఉన్నాయి. వరుసగా మూడోసారి ప్రధాని మంత్రి పదవిని చేపట్టేందుకు నరేంద్ర మోదీ సిద్ధమయ్యారు. ఇవాళ రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఢిల్లీలోని rashtrapati bhavan వేదికగా మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీంతో మాజీ ప్రధాని మంత్రి జవహర్లాల్ నెహ్రూ రికార్డును మోదీ సమం చేయనున్నారు. దేశంలో ఇప్పటి వరకు వరుసగా మూడు సార్లు ప్రధాని పదవిని చేపట్టిన నాయకుడు నెహ్రూ మాత్రమే. మళ్లీ ఇప్పుడు ఆ ఘనతను మోదీ సొంతం చేసుకోబోతున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రధానమంత్రితో పాటు దాదాపు ఇరవై ఏడు నుంచి ముప్పై మంది కేంద్ర మంత్రి మండలి సభ్యులతో పదవి ప్రమాణం చేయించనున్నారు. వీరిలో దాదాపు మూడో వంతు మంది ఎన్డీఏ కూటమి మిత్రపక్షాల ఎంపీలే ఉంటారని అంచనా. కొందరు కేంద్ర సహాయ మంత్రులుగాను ప్రమాణం చేయనున్నారు. ఇక rashtrapati bhavan పరిసరాల్లో భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. ఐదు కంపెనీల పార్లమెంటరీ సిబ్బంది, ఎన్ఎస్జీ కమాండోలు డ్రోన్లను మోహరించారు.
ఇవాళ ప్రధానమంత్రి పదవిని చేపట్టేందుకు నరేంద్ర మోదీ సిద్ధమయ్యారు. ఇవాళ రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఢిల్లీలోని rashtrapati bhavan వేదికగా మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ మోదీ ప్రమాణ స్వీకారానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సర్వం సిద్ధమైపోయింది. rashtrapati bhavan లో ఈ రోజు రాత్రి ఏడు గంటలకు పదిహేను నిమిషాలకు భారత భారతదేశ చరిత్రని తిరగరాయబోతున్నారు. తొలిసారిగా మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి మోడీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మొత్తంగా టోటల్ గా కూడా rashtrapati bhavan సిద్ధం చేశారు. ఇక విఐపీస్ దాదాపుగా పదివేల మంది హాజరవుతున్నారు ఈ కార్యక్రమానికి. అతిథులు విదేశాల నుంచి ఇప్పటికీ దాదాపుగా ఒక పది మంది ఈ విదేశీ ప్రెసిడెంట్లు, ప్రధానమంత్రులు హాజరయ్యారు, ఢిల్లీ చేరుకున్నారు. శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమ్ సింఘే, మాల్దీవ్స్ అధ్యక్షుడు మహమ్మద్ మయిజు, అలాగే Seychelles vice president Ahmed Afif, Bangladesh ప్రధానమంత్రి షేక్ హసీనా, మారిషస్ ప్రధానమంత్రి ప్రవీణ్ కుమార్ జుగ్నాథ్, ఇక నేపాల్ ప్రధానమంత్రి పుష్పకమల్ దహల్ ప్రచండ, ఇక భూటాన్ ప్రధానమంత్రి షెరింగ్ తోబే. ఇక వీళ్ళతో పాటు మరి కొంతమంది కూడా ఈరోజు రాబోతున్నారు. ఇక టోటల్ గా కూడా ఇక్కడ గగన తలాన్ని కూడా నిషేధించారు, భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఇక సుమారుగా పదివేల మంది అతిథులు హాజరు కాబోతుండగా ఇరవై వేల మందితో పోలీస్ పహారా పెట్టారు. ఇరవై వేల మంది పోలీస్ అధికారులు, పోలీసులు, పారామిలిటరీ కానీ ఆర్మీ ఆర్మీ ఏఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ వంటి పారామిలిటరీ ఫోర్సెస్ అన్ని కూడా రంగంలోకి దించారు. ఢిల్లీ మొత్తంగా కూడా సరిహద్దుని సీల్ చేశారు. ఇక సరి ఢిల్లీ లోపలికి బయటికి రావాలంటే కట్టుదిట్టమైన చెకింగ్ మధ్య రెండు మూడు అంచెల భద్రతను దాటుకొని రావాల్సి ఉంటుంది. ఈ రకంగా మొత్తంగా టోటల్ గా కూడా అంగరంగ వైభవంగా ఈసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయాలి అనే అంశానికి సంబంధించి వాళ్ళకి లీడర్స్ కి ఇప్పటికి ఇంటిమేట్ చేశారు. ఆ మరి వివిఐపీలు, అలాగే ఆ పద్మ విభూషణ్, పద్మభూషణ్, అలాగే పద్మశ్రీ, భారతరత్న అవార్డు గ్రహీతలు, ఫిలిం స్టార్స్, దాంతోపాటు క్రికెటర్స్ అందరినీ కూడా ఆహ్వానించారు. తొలిసారిగా ఒక ట్రాన్స్జెండర్స్ ని కూడా కొంతమందిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. ట్రాన్స్జెండర్స్ ప్రధానమంత్రి ప్రోగ్రామ్ లో పాల్గొనడం విశేషం ఈసారి. ఇంకోటి ఏంటంటే ఒక మెట్రో ట్రైన్ లోకో పైలట్ ని ఈసారి ముఖ్య అతిథిగా కూడా ఆహ్వానించారు. అది అలా వివిధ రంగాల నుంచి ఒక్కొక్కరిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. మరి ఈ వినూత్నంగా గతంలో ఎన్నడూ లేని విధంగా వినూత్నంగా ఈ రోజు కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇక ఆహ్వానించారు. వాళ్ళు ఈ మధ్యాహ్నంకి ఢిల్లీ చేరుకుంటారు. ఇక తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఆహ్వానం అందింది. కేసీఆర్ రావాల్సి కేసీఆర్ ని కార్యక్రమానికి రావాల్సిందిగా సీనియర్ మంత్రి ప్రహ్లాద్ జోషి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆహ్వానం కూడా పంపడం కూడా జరిగింది.
Right right Ramakrishna, thank you.